నీకు సహాయము చేయువాడను నేనే. యెషయా 41 అధ్యాయము 10వ వచనం. నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నేను నీకు చెప్పి ఉన్నాను. నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము. నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము. నేను నిన్ను బలపరుతును. నీకు సహాయము చేయువాడను నేనే. నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. కరువు కాలములో ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని ఆలోచించకు, అధైర్యపడకు. నిన్ను పిలిచిన వాడు నమ్మదగినవాడు. నీ చింత యావత్తు ఆయన మీద వేయము. మనుష్యుడు రొట్టె వలననే జీవించడు, కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఆయన నీతిని రాజ్యమును మొదట వెతుకుము, అప్పుడు అవన్నీ నీకు అనుగ్రహింపబడును. జీవాహారము ప్రభువైన యేసుక్రీస్తే. ఆత్మీయమైన ఆహారము కొరకు ఆరాటపడుము. పరలోక రాజ్యము కొరకు ప్రయాస కలిగి ఉండుము. దీన మనస్సుతో దేవుని పాదముల చెంత మొరపెట్టుము. దేవుడే నిన్ను ఆదరించి బలపరచునుగాక. ఆమేన్.